మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hi friends, welcome to A six news health. Kiwi పండ్లు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే డాక్టర్లు సైతం వీటిని తీసుకోవాలని చెప్తారు. కివి పండ్లు వీటిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ప్రీ రాడికల్స్, జీవనశైలిలో మార్పులు కారణంగా శరీరంలో హానికారక బ్యాక్టీరియా నుంచి రక్షించడానికి ఈ కివి పళ్ళు చాలా బాగా సహాయపడతాయి. కివి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇది జలుబు, ఫ్లూ వంటి ఇన్ఫెక్షన్స్ నుంచి మనల్ని కాపాడుతుంది. ఈ పండులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఒక పండు మన శరీరానికి రోజువారీకి కావలసిన విటమిన్ సి మొత్తాన్ని కూడా అందిస్తుంది. ఈ పండు తినడం వలన మానసిక సమస్యలు తగ్గుతాయి. కివి పండ్లు డెంగ్యూని ఎదుర్కోవడంలో బాగా పనిచేస్తాయి. డెంగ్యూ వచ్చిన వారికి ప్లేట్లెట్స్ తగ్గడం అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది. ఈ పండ్లు శరీరంలో ప్లేట్లెట్స్ పెరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కివి పళ్ళు జీర్ణ ప్రక్రియను వేగవంతం చేస్తాయి. అలాగే అజీర్తి సమస్యలను తగ్గిస్తాయి. ఈ ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్, పొటాషియం సమృద్ధిగా ఉంటాయి. డెంగ్యూ వచ్చిన వారు తినడానికి అనువైన ఆహారంగా ఉంటుంది. ఈ పండ్లు మనం తినే ఆహారం మరింత సమర్థవంతంగా జీర్ణం అవడానికి సహాయపడుతుంది. కివీలోని విటమిన్ సి, పాలిఫెనాల్స్, పొటాషియం అన్నీ కూడా గుండెలు ఎంతో మంచిగా పనిచేసేలాగా చేస్తాయి. గుండెకు రక్షణగా ఉంటాయి. రక్తంలో చెడు కొవ్వులు తగ్గించడంలో ఈ పళ్ళు బాగా సహాయపడతాయి. శరీరంలో వేడిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక అందం కోసం కూడా ఈ కివీ పళ్ళను ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. అందంగా కనిపించే చర్మం కోసం శరీరంలో పీహెచ్ బ్యాలెన్స్ తప్పనిసరి. కివీ పండ్లలో చర్మం నిగారింపుకు చాలా బాగా ఉపయోగపడతాయి. కివీ పండ్లు అందంగా చర్మంలో కొలేజన్ ఏర్పడడాన్ని సహాయపడుతుంది. చర్మం, కండరాలు, ఎముకల పటిష్టతకు తోడ్పడుతుంది. కివీ పండ్లు తినడానికి కాస్త పుల్లగా, తీయగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మేలే చేస్తాయి. కొందరు వీటిని నేరుగా తింటే మరికొందరు జ్యూస్ చేసుకొని జ్యూస్ రూపంలో కూడా తీసుకుంటూ ఉంటారు. కివీలో anti inflammatory, anti oxidants, antiviral, anti infections లక్షణాలు ఉన్నాయి. అందుకే ఈ పండుని రోజు తీసుకుంటే అనేక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. అయితే కివీలో vitamin C, vitamin B six, fibre, potassium, calcium, carbohydrates, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మోతాదుకు మించి తీసుకోవడం మంచిది కాదు.
ఎక్కువగా తీసుకోవడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కివి పళ్ళను అధికంగా తీసుకోవడం వల్ల ఎలర్జీ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. చర్మంపై దద్దుర్లు, వాపులు, నోటి లోపల పూత, ఆస్తమా వంటి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటిని అధిక మోతాదులో తినకూడదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. వీటిలో పొటాషియం అధికంగా ఉంటుంది. దీనివల్ల వీటిని ఎక్కువగా తినడం వల్ల కిడ్నీ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కిడ్నీకి సంబంధించిన సమస్యలు ఏర్పడతాయి. కివి పండులలో పండులలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా డయేరియా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా కడుపు నొప్పి, వాంతులు వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి కివి పండ్లను రోజుకు ఒక్కటి మాత్రమే తినాలి. అంతకన్నా ఎక్కువగా తీసుకున్నట్లయితే ఇప్పుడు చెప్పిన సమస్యలు ఇబ్బంది పెడతాయి. చూశారు కదా కివి పండ్లు తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా.
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.